మేషరాశి వారు 28, 29 తేదీలలో ఈ యొక్క పని చేయండి, అదృష్టం వరించి ధనం దూసుకు వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే మీకుండే కొన్ని రకాల కష్టాలు కూడా పోతాయి. మేషరాశి వారికి చక్కగా అంటే ఐశ్వర్యం కూడా కలుగుతుందని చెప్పవచ్చు. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా ఈ విధంగా పరిహారం అనేది ఆచరించుకోండి. అలానే కాకుండా ఈ 2 రోజులు కూడా 27, 28 తేదీల్లో వీళ్ళకి ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా మేషరాశి వారండి ఎప్పుడు కూడా అంటే సహనంగా ఉంటూ ఉంటారు. ఎక్కువగా కష్టాలు లేకుండా కూల్గా ఏంటంటే కొంచెం ఏంటంటే సమస్య వచ్చిన దాన్ని తగ్గట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఎక్కువగా కోపంగా ఉండరు. అలానే ఏంటంటే కనుక అందరిని ద్వేషించేలాగా కూడా ఉండరనమాట. ఎప్పుడు కూడా ఒకే రకంగా ఉంటూ ఉంటారు. కొంచెం ఏంటంటే పనుల్లో చాలా మంచి ఫలితాలను పొందుతూ ఉంటారు. బాగా పనులు చేస్తుంటారు. ప్రశంసలు కూడా వీరికి అందుతూ ఉంటాయి. అలానే కాకుండా కొంచెం బరువు బాధ్యతలన్నీ వీరి మీదనే ఉంటాయని ఒక రకంగా చెప్పుకోవచ్చు. ఇంటి పనులతో పాటు బయట పనులు కూడా వీరు కూడా వీరిపైన వేసుకొని అన్ని పనులు పూర్తి చేస్తుంటారు. కానీ మేషరాశి వారికి ఏంటంటేనండి అప్పుడప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. వచ్చినప్పటికీ కూడా వాటిని తీసేసుకోగలుగుతారు. ముఖ్యంగా ఏంటంటే పనులు చేసి చేసి అలసిపోయినటువంటి అసలు వీళ్ళు ఒక్కొక్కసారి బాధపడిపోతుంటారు, లోలోనే కుమిలిపోతుంటారు. మాకెవ్వరు కూడా లేరు, మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు, అలానే కాకుండా మా బాధ ఎవరితో పంచుకోవాలి అన్నట్టుగా ఒంటరిగా ఫీల్ అవుతుంటారు. కాకపోతే అందరు కూడా చుట్టూరా తనే ఉంటూనే ఉంటారు. కాకపోతే ఒంటరిగా ఉన్నామన్నట్టుగా ఒకరే ఫీల్ అయిపోతుంటారనమాట. అలానే కాకుండా మేషరాశి వారికి ముఖ్యంగా చూసుకోవాలంటే ఎప్పుడు కూడా కొన్ని అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతుంటాయి. ఎందుకు అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతారంటే కనుక సమయానికి ఆహారం తీసుకోక, చక్కగా నిద్రపోక, అలానే కాకుండా కొంచెం టెన్షన్స్తో ఉండడం వల్ల కొంచెం ఏంటంటే ఎక్కువగా ఆలోచించటం వలన వీరికి కొన్ని అనారోగ్య సమస్యలు వస్తాయి. మేషరాశిలో పెద్ద పెద్ద సమస్యలు అయితే ఏం రావు, పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు కూడా ఏం రావండి. చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వీరు ఏంటంటే కనుక ఆ సమస్యలకు అలవాటు పడిపోయారని ఒక రకంగా చెప్పవచ్చు. కానీ కష్టం కోసమే పుట్టారన్నట్టుగా కష్టం చేస్తుంటారండి మేషరాశి వారు. కొంతమంది చూసుకున్నట్లయితే చాలా విపరీతంగా కష్టపడిపోతుంటారండి. కష్టపడ్డదానికి వీరికి ప్రతిఫలం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. కాకపోతే ఏంటంటే కనుక ఆ పని వల్ల కొంచెం ఇబ్బంది కూడా కలుగుతుంది ఒక రకంగా చెప్పవచ్చు. కాబట్టి పనులు చేసేటప్పుడు గుర్తుపెట్టుకుని జాగ్రత్త వహించండి. ఒకటే పని అంత పని ఒకటేసారి చేయకుండా కొద్ది కొద్దిగా గ్యాపిస్తూ పనులు చేసుకోండి. సమయానికి ఆహారం తీసుకొని చక్కగా నిద్రపోండి. అలానే కాకుండా కొంచెం టెన్షన్ని దూరం పెట్టండి. లైఫ్లో టెన్షన్స్ అనేటివి కామన్ అండి, అవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. లైఫ్ అన్నప్పుడు టెన్షన్ ఉంటూనే ఉంటుంది. కాకపోతే వాటిని మనం పట్టుకొని కూర్చుంటే లైఫ్లో ముందుకు వెళ్ళలేం కదా. అలానే ముందుకు బరువు బాధ్యతలు కూడా అధికంగా ఉంటాయి. కాబట్టి అందరినీ మీరే చూసుకోవాలి, చేసుకోవాలన్నట్టుగా ఉంటూ ఉంటుంది కొన్ని సిచ్యువేషన్స్.
మేషరాశి వారికి అందరికీ ఇలానే ఉండదు. కొంతమంది ఏంటంటే మేషరాశిలో సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు, కొంతమంది కష్టాలు వస్తుంటాయి, కొంతమందికి ఏంటంటే అనారోగ్య సమస్యలు కూడా ఇబ్బంది పడిపోతుంటారు కదా. అయిపోవాలంటే లాస్ట్లో మనం పరిహారం చెప్పుకుందాం. 28వ తేదీ శనివారం అంటే చాలా చక్కగా ఉండబోతుంది. 28వ తేదీన గుర్తుపెట్టుకోండి, మేషరాశి వారు ముఖ్యంగా కష్టాలను తొలగించుకొని ఐశ్వర్యవంతులాగా మారిపోవాలి. కష్టాలు ఉండకూడదు, మాకు బాగా కలిసి రావాలి, ఇబ్బంది ఉండకూడదు, చేతికి బాగా డబ్బు అందాలి, ధన సమస్యలు పోవాలి అనుకునే వారు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకొని శనివారం శనీశ్వరుడికి పూజ, శని త్రయోదశి ఆ రోజు కనుక మీరు పూజ చేసుకుంటే మీకు ఏమైనా శని బాధలు ఉన్నా కానీ అన్నీ పోయి ఆ శని అనుగ్రహిస్తుంది, శనిదేవుడు అనుగ్రహిస్తాడు. చాలా అద్భుతమైన ఫలితాలు తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తుందని ఒక రకంగా చెప్పవచ్చు. కాబట్టి శనివారం వీలున్నంత వరకు కూడా స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, అమ్మవారికి దీపారాధన చేస్తే చాలా మంచిదన్నమాట. అలా దీపారాధన చేసిన తర్వాత గుర్తుపెట్టుకొని మన స్తోమతకు తగ్గట్టు మనం 1 కిలో బియ్యం కానీ లేదంటే ఒక పావుసేరు బియ్యం కానీ పేదవారికి దానం చేయండి. ఇంటి ముందుకు ఏంటంటే శుక్రవారం నాడు కొన్ని శుక్రవారాల్లో మన ఇంటి ముందుకు ప్రత్యేకించి కొంతమంది భిక్ష తీసుకోవాలి వస్తుంటారు. అలాంటి వారికి ఏంటంటే బియ్యాన్ని దానం చేస్తే మీరు ముఖ్యంగా ఈ శనివారం రోజు దానం చేయడం వల్ల మంచి ఫలితం అయితే వస్తుంది. ఈ దానం చేయడం వల్ల ఏంటంటే సంపద ఒకటేసారి పెరిగిపోతుందని కాదు, ఏదైతే చిన్న చిన్న ఇబ్బంది ఉందో దాని నుంచి బయటపడగలుగుతారు. దాని నుంచి మీరు బయటికి రావడానికి అవకాశం ఉంటుంది, సంపాదన పెంచుకోగలుగుతారు. దానం చేయడం వల్ల దైవానుగ్రహంతో పాటు ఇంకా చక్కగా మీకు ప్రకృతి అనుగ్రహం లభిస్తుంది, స్థితిగతి మెరుగుపడుతుంది, మీకేంటంటే బాగుండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎన్ని బియ్యాన్నైనా సరే దానం చేయండి, కానీ బియ్యాన్ని దానం చేయండి. డబ్బును దానం చేయకూడదా అంటే డబ్బును దానం చేసిన దానికంటే కూడా బియ్యం దానం చేస్తే చాలా మంచిదని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి బియ్యాన్ని దానం చేయండి మీ వీలును బట్టి. ఇలా దానం చేసుకుంటే మంచి ఫలితం అయితే చూస్తారు. తర్వాత శనివారం అంతా కూడా బాగానే ఉంటుంది, ఎక్కడ ఇబ్బంది ఉండదు. కానీ ఇంట్లో ఏంటంటే అనుకోకుండా చిన్నపాటి గొడవ జరిగే అవకాశం ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. గ్రహాల మార్పుల వల్ల ఇలా జరుగుతుంది. అలాగే కాకుండా స్థితిగతి వల్ల కూడా ఇలా జరిగే అవకాశం ఉంటుంది. ఆ గొడవ పెద్దదేం కాదు, కాకపోతే ఏంటంటే మీరు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. అదేంటంటే తగ్గిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. అదే మీరు ఏంటంటే ఆ గొడవని ఇంకా పెంచాలని మీరు గట్టి గట్టిగా అరిచారనుకోండి, మీరేంటంటే సైలెంట్గా ఉంటే చాలా సైలెంట్గా ఉంటారు. మేషరాశి వారు ముఖ్యంగా ఒకవేళ కోపం వచ్చిందనుకోండి పెద్దగా గట్టిగా అరుస్తుంటారు. అదే ఏంటంటే మీరు కొంప ముంచుతుందని చెప్పవచ్చు. అదొకటి చూసుకోండి. ఇంటి పరంగా చాలా చిన్నపాటి గొడవ జరిగే అవకాశం ఉంటుంది. అదే సమయం అంటే 2 గంటల సమయం అని చెప్పుకోదగ్గ, 2 తర్వాత ఎప్పుడైనా జరగవచ్చు, లేదా ఉదయం కూడా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతా కూడా బాగానే ఉంటుంది. విద్యార్థులకు, వృత్తులు చేసేవారికి, వ్యాపారం చేసేవారికి, అలానే కాకుండా ఇంటి పరంగా అంతా కూడా బాగానే ఉంటుంది. కానీ ఫ్యామిలీలో అంతా భర్త భార్య కావచ్చు, లేదంటే పిల్లల పరంగా కావచ్చు, గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. అది చూసుకోండి. మిగతా అంతా బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది ఉండదు.
సమయానికి ఏంటంటే డబ్బు చేతికి అందుతుంది. అంతా కూడా అనుకూలించే రోజు అని చెప్పవచ్చు. కొంచెం టెన్షన్ ఉంటుంది, అయినప్పటికీ కూడా ఈ డే అంతా కూడా బాగానే ఉంటుంది. కొంచెం వెళ్ళిపోతుంది అనమాట. ఒక రకంగా ఈరోజు గడిచిపోతుంది. ఇది ఇలా ఉంటుందండి మీకు 28వ తేదీ రోజు అలా ఉంటుంది. 29 రోజు బాగానే ఉంటుంది. ఎలాంటి గొడవలు లేవు, ఇబ్బందులు లేవు, ఏది లేదనమాట. చక్కగా ఉంది. చక్కగా ఏంటంటే యోగించే రోజు అని ఒక రకంగా చెప్పవచ్చు. ఈ రోజు ఏంటంటే మీరు కొంచెం హ్యాపీగా ఉంటారు. నిన్న మనం చూసుకున్నట్లయితే ఇంటి పరంగా, ఫ్యామిలీ పరంగా చిన్న గొడవ జరిగినప్పటికీ ఈ రోజంతా ఫ్యామిలీ సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది. చేసే పనుల్లో కూడా వారి యొక్క సహాయ సహకారాలు అందే అవకాశాలు అయితే ఉంటాయి. ఏదైనా సరే మీరు చేసేయాలనుకున్న పని, ఆలోచించుకోవాలనుకున్న పని చర్చిస్తారు కదా, అందులో ఏంటంటే వారు 100% మీకు సపోర్ట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఫ్యామిలీ పరంగా సపోర్ట్ అవుతుంది. ఇలానే గుర్తుపెట్టుకోండి, మీరు కొంచెం ఎక్కువగా మారం చేస్తారనమాట. ఎక్కువగా మారం చేయడం, ఎక్కువగా ఇబ్బంది పెట్టడం చేస్తూ ఉంటారు. అలా చేయకండి. నచ్చితే ఏదైనా చేస్తారు, నచ్చలేదు అనుకోండి ఇంకా దాన్ని ఏంటంటే ఇబ్బంది పెడుతుంటారంటే కనుక ఏ పేరెంట్స్ని కావచ్చు, మీ యొక్క పార్ట్నర్ను కావచ్చు ఇబ్బంది పెడుతుంటారు. అలా చేయకండి. ఒక్కటి ఏంటంటే మైనస్ పాయింట్ ఉంటుంది అనమాట. ఎక్కువగా ఒక రకంగా చెప్పాలంటే చాలా వరకు కూడా జిజ్జు చేస్తూ ఉంటారని చెప్పవచ్చు. వద్దన్న పని, కాదనుకున్న పని దీర్ఘంగా ఆలోచించి చేయాలన్న పట్టుదల ఎక్కువగా ఉంటుందన్నమాట. వద్దన్న పనిని వదిలేయండి. మన పెద్దవారు చెప్తున్నారంటే మన మంచికే కదా, కాబట్టి ఒకటి చేసుకోండి. మిగతాదంతా బాగానే ఉంటుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది కనిపించటం లేదు. ముఖ్యంగా విద్యార్థులకు మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. మేషరాశి ఉండే విద్యార్థులకు, ఆఫీసులో పనిచేసే వారికి, నార్మల్గా పనిచేసే వారికి కూడా చక్కగా కలిసి వచ్చే సమయం అని అలాగే చక్కగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. ఆఫీస్లో ఏంటంటే నలుగురితో ఇంకా మీరు చర్చించే అవకాశం అయితే ఉంటుంది. చేసే పనులు అనుకూలించకపోయినా ఫ్రెండ్స్ సపోర్ట్ కావచ్చు, ఫ్యామిలీ సపోర్ట్తో అన్ని పనులు పూర్తి చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే చూస్తే వ్యాపారం చేసే వారికి చాలా లాభం కనిపిస్తుంది, నష్టం లేదు. వృత్తి ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా బాగుంటుంది. వృత్తులు చేసే వారికి బాగా కలిసి వచ్చే కాలం అని చెప్పవచ్చు. ఇంటి పరంగా బాగానే ఉంటుంది. భార్య భర్తలతో అపార్థాలు తొలగిపోతాయి. అనారోగ్య సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. ప్రేమ వివాహం అనేది ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ప్రేమికులు ఉండే చిన్న చిన్న మనస్పర్ధలు తొలగిపోయే అవకాశాలు కూడా ఈ రోజున కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు చక్కగా ఉంటుందండి. మీరు గుర్తుపెట్టుకోండి, 28వ తేదీ రోజున 29వ తేదీన మీ వీలుని బట్టి మీకు రాత్రి 10 గంటల లోపు ఈ పరిహారం చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, మేషరాశి వారి ఈ పనిని చేసుకోండి. అద్భుతం అంటే అద్భుతం చూస్తారు. ఎక్కువగా మీ పైన నరదిష్టి ఉందండి. ఆ నరదిష్టిని తొలగించుకోవాలంటే ఇప్పుడు చెప్పుకున్న విధానంగా చేసుకుంటే సరిపోతుందన్నమాట. 4 కర్పూర బిళ్ళని తీసుకొని గుర్తుపెట్టుకుని 4 తీసుకోండి, ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. తీసేసుకున్న తర్వాత 4 కర్పూర బిళ్ళని తన చుట్టూ 7 సార్లు తిప్పి కర్పూర బిళ్ళని కాల్చేయండి. ఇలా కాల్చడం వల్ల ఏంటంటే నరదిష్టి ఉంటుంది కదా, దాని నుంచి విముక్తి కలుగుతుంది. నరదిష్టి అనేది మీ నుండి విముక్తి తొలగిపోతుంది. ఎంతో కొంత బయటపడడానికి అవకాశం ఉంటుందని ఒక రకంగా చెప్పుకోవచ్చు. కాబట్టి నరదిష్టిని తొలగించుకోవాలనుకున్న వారు ఈ మేషరాశిలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఆదివారం పూట 6 నుంచి మొదలు పెట్టుకొని రాత్రి 11 గంటలు 12 గంటల లోపైనా చేసుకోవచ్చు. రాత్రిపూట ఫలితం అయితే ఉంటుంది, ఎంతో కొంత ఫలితం అయితే పొందుతారు. 100% ఫలితం వస్తుందని కాదండి, కాకపోతే ఒక 80% ఫలితం అయితే మీరు చూడగలుగుతారు. నరదిష్టి వల్ల మీరు కొన్ని పనులు వాయిదా పడిపోతున్నాయి, సఫర్ అవుతున్నారు, నరదిష్టి వల్ల ఇబ్బంది పడుతున్నారు కదా. అలాంటి నరదిష్టి పొడగొట్టుకోవడం ది బెస్ట్గా పనిచేసే పరిహారం ఈ కర్పూర పరిహారం. కర్పూర బిళ్ళను ఉపయోగించుకోండి. ఇక్కడ ముద్ద కర్పూరం, పచ్చి కర్పూరం లాంటిది కాదు కదా, అవి వాడకూడదు. మామూలుగా మనము కర్పూర బిళ్ళను ఉపయోగించుకుంటాం కదా, ఆ కర్పూర బిళ్ళని తల చుట్టూ 7 సార్లు తిప్పి సింపుల్గా కాల్చుకునే అవకాశము. ఇలా కాల్చుకున్నట్లయితే ఇంటి బయట కాల్చండి, చాలా మంచిగా కర్పూరం మొత్తం కాలిపోయిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి. ఇంకా అర్థమైపోతుంది అనమాట. వెంటనే ఫలితం అయితే తెలియదు, కొంచెం మీకు అర్థమైపోతుంది. ఆ పరిహారాన్ని బట్టి మీకు ఈ స్థితిగతిని బట్టి మీకు తెలిసిపోతుంది అనమాట. అలాంటి పరిహారం ఈ 2 రోజులు కూడా అనుకూలిస్తుంది, బాగుంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. చిన్నపాటి గొడవ జరుగుతుంది, కొద్దిగా సమస్యలు వస్తాయి, వాటిని చూసుకుంటే సరిపోతుంది. మిగతా అంతా కూడా సూపర్ అని చెప్పుకోవచ్చు.